అయితే అమ్మాయి ఒక ప్రామిస్ చేసింది. ఏం ప్రామిస్ చేసిందంటే, నీ డ్రీమ్ బైక్ నేనే కొనిస్తాను నీకు, గిఫ్ట్గా ఇస్తాను నీ బర్త్డేకి అనేసి అందంట. ఇంకా ఇవన్నీ ప్రామిస్ చేసింది అనమాట అబ్బాయికి, నీతో లైఫ్ లాంగ్ ఉంటా అనేసి. అనుకోకుండా అమ్మాయి అయితే యాక్సిడెంట్లో chanipoindi అనమాట. Hey hi guys, welcome to TinkuVlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మంచి లవ్ స్టోరీస్ ఎంజాయ్ అయిపోతున్నాను అనమాట. వీడియో వచ్చేసి ఎండ్ వరకు వాచ్ చేయండి. మస్తు అంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది ఈ వీడియో. నిన్న మొన్న లెక్క కాదు, ఈ వీడియో టూ మచ్ ఎమోషనల్ అంటే టూ మచ్ ఎమోషనల్ ఉంటుంది. చలో right guys, brother first of all నీకైతే thank you video ఇచ్చినందుకైతే. చలో రైట్ గైస్, లేట్ అయితే వీడియోలో వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక అబ్బాయి ఉంటుంటుంది అనమాట. ఆ అబ్బాయి రీల్స్ తీస్తుంటుంది అనమాట. అయితే బాగానే రీల్స్ తీస్తుంటుంది, మంచిగా అంటే ఒక 30-50K వెళ్ళిపోతుంటుంది వీడియో. మంచిగానే అంటే మంచిగానే రీల్స్ తీస్తుంటుంది అబ్బాయి అయితే. మంచిగా రీల్స్ తీస్తుంటే ఇన్స్టాగ్రామ్లో అనుకోకుండా ఒక అమ్మాయి అయితే మెసేజ్ చేసింది అనమాట. అయితే ఆ బ్రదర్కి రీసెంట్గా బ్రేకప్ అయిన ఉండే, అయితే మనకెందుకు బాధ అనేసి లైట్ తీసుకున్నాను అనమాట. లైట్ తీసుకుంటే ఆ అమ్మాయి అట్లానే మెసేజ్ చేస్తూ అంటే అట్లానే మెసేజ్ చేసింది అనమాట. అయితే ఒకసారి ఆ అబ్బాయి అనేది రెస్పాండ్ అయితే అయిందనమాట. రెస్పాండ్ అయితే ఇట్లనే నార్మల్గానే హాయ్ హలో దాకా వచ్చి లవ్ దాకా అనేది కనెక్ట్ అయింది అనమాట. లవ్ దాకా కనెక్ట్ అయింది, లవ్ దాకా కనెక్ట్ అయింది. వాళ్ళిద్దరు బాగానే అంటే బాగానే కలిసి ఉన్నారు. వాళ్ళ మస్తు అంటే మస్తు లాంగ్ డిస్టెన్స్ అన్నమాట అలా రిలేషన్ అయితే. అయితే అనుకోకుండా ప్రపోజ్ చేసింది అనమాట అమ్మాయి అయితే. ప్రపోజ్ చేసింది. అయితే చెప్పాడు ఇట్లా నాకు ఇట్లా బ్రేకప్ అయిందంటే నాకు ఇవన్నీ ఇంట్రెస్ట్ లేదు అనేసి. అయితే అమ్మాయి అన్నదంట, నేను నీకోసం వెయిట్ చేస్తా, నువ్వు జెన్యున్గా నేను కూడా జెన్యున్గానే ఉన్నా, నీకోసం అయితే నేను ఖచ్చితంగా వెయిట్ చేస్తా, నువ్వు ఎన్ని డేస్ అయినా టైం తీసుకో కానీ నా లవ్ అయితే యాక్సెప్ట్ చేయు అనేసి ఆ అమ్మాయి అయితే అన్నదన్నమాట ఆ అబ్బాయికి. అయితే కొంచెం అబ్బాయి కొంచెం అంటే ఎమోషనల్గా తీసుకొని కొన్ని మంత్స్ అయినాక ఆ అమ్మాయికి అయితే లవ్కి అయితే యాక్సెప్ట్ చేసిండు అనమాట. లవ్ యాక్సెప్ట్ చేస్తుంటే మాట్లాడుకుంటుంటుంటుంది. అయితే ఆ అబ్బాయికి ప్రామిస్ చేసింది అనమాట. ప్రామిస్, నిన్ను వదిలి నేను ఎక్కడికి పోను, నువ్వంటే మస్తు ఇష్టం, మా ఇంట్లో కూడా ఫైట్ చేసి ఒప్పించుకొని మరి నీకు పెళ్లి చేసుకుంటా, లేకపోతే నీకోసం నేను ఏడికైనా వచ్చేస్తా, శవానికైనా కలిసి బ్రతికడానికైనా సిద్ధం అనేసి అమ్మాయి అన్నదట. అయితే అబ్బాయి అనుకున్నాడు, అబ్బాయి అయితే అనుకున్నాడు నా లైఫ్లోకి దేవత వచ్చేసింది, నాకు ఇంకా చాలు అనేసి అబ్బాయి అయితే అనుకున్నాడు అనమాట. అనుకుంటే అలానే అయితే అబ్బాయికి ఫేవరెట్ బైక్ ఉండే, డ్రీమ్ ఉండే అనమాట. ఇట్లా డ్రీమ్స్ కార్స్ ఇట్లా అని ఉండే అనమాట. అయితే అమ్మాయి ఒక ప్రామిస్ చేసింది. ఏం ప్రామిస్ చేసిందంటే, నీ డ్రీమ్ బైక్ నేనే కొనిస్తాను నీకు, గిఫ్ట్గా ఇస్తాను నీ బర్త్డేకి అనేసి అందంట. ఇంకా అంటే ఆ అబ్బాయి ప్లేసు కేదార్నాథ్ డ్రీమ్ ఉండే అనమాట ఆ అబ్బాయిది. అయితే నువ్వు నేను కలిసి వెళ్దాం మ్యారేజ్ అయిపోయినాక అనేసి అమ్మాయి కూడా చెప్పింది అనమాట. మ్యారేజ్ అయిపోయినాక వెళ్దాము అనేసి. అంటే ఒక 2-3 మంత్స్ అవుతుందంటే కలిసేది ఉండేవాళ్ళు. అనుకోకుండా అమ్మాయి అయితే యాక్సిడెంట్లో చనిపోయింది అనమాట. నిజంగా గైస్, నిజంగా అంటే నిజంగా చనిపోయింది అమ్మాయి అయితే. ఆ అబ్బాయికి తెలవలేదు. కారు ద్వారా యాక్సిడెంట్ అయింది, వాళ్ళ ఫ్యామిలీకి యాక్సిడెంట్ అయింది. అమ్మాయి అయితే అనుకోకుండా చనిపోయింది అనమాట. అనుకోకుండా చనిపోతే హెడ్కి దెబ్బ తాకడం వల్ల అమ్మాయి అయితే 4 డేస్ కోమాలో ఉండే. డాక్టర్లు ఏం చెప్పలేరు అనమాట. అనుకోకుండా అమ్మాయి అయితే చనిపోయింది. చనిపోతే అబ్బాయికి ఎలా తెలిసిందంటే, ఆ అమ్మాయి ఒక ఫ్రెండ్కి పరిచయం చేసింది అనమాట. ఫ్రెండ్కి పరిచయం చేస్తే ఇట్లా నేను టూర్కి వెళ్ళేసి వస్తున్నాం అనేసి ఆ అమ్మాయి అయితే చెప్పిందట. ఆ అబ్బాయికి ఏమని చెప్పిందట అంటే, మేము ఇట్లా టూర్కి వెళ్ళేసి వస్తాము, వచ్చినాక నేను కాల్ చేస్తా అనేసి అమ్మాయి అయితే అందంట. అయితే వాళ్ళు కార్ పైన వెళ్ళిండ్రు. సడన్గా వెహికల్ రావడం వల్ల అమ్మాయికి అయితే యాక్సిడెంట్ అయితే అయింది. ఆ అమ్మాయి అయితే చనిపోయింది అనమాట. ఈ అబ్బాయికి ఎట్లా తెలిసిందంటే, పోయి వెళ్ళొస్తా అనేసి అమ్మాయి అన్నదట. వెళ్ళొస్తా అనేసి అమ్మాయి అంటే ఇక ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు. ఆ అమ్మాయి అనేది ఆన్లైన్లో కూడా రావట్లేదు కాబట్టి ఈ కొంచెం ఏమైంది అనేసరికి చెప్పేసరికి ఆ అమ్మాయి ఒక 3-4 డేస్ అయినాక, అంత ఆమె చనిపోయినాక 3-4 డేస్ అయినాక తెలిసిపోయింది అనమాట. చెప్పింది అనమాట, అన్న ఇట్లా యాక్సిడెంట్లో తను చనిపోయింది అనేసి అన్నదట. అయితే అబ్బాయికి నమ్మబుద్ధి కాలే, నమ్మబుద్ధి న్యూస్లో వచ్చిందనమాట. న్యూస్లో వస్తే అబ్బాయికి తెలిసిపోయింది ఇట్లా చనిపోయింది అనేసి. అమ్మాయి ప్రూఫ్ పెడితే కానీ అబ్బాయి అయితే నమ్మలేడు అనమాట చనిపోవడం వల్ల. అయితే చనిపోయింది. ఆ అబ్బాయి అనేది మస్తు అంటే మస్తు బాధపడుతున్నాడు. ఇవన్నీ ప్రామిస్ చేసింది అనమాట అబ్బాయికి, నీతో లైఫ్ లాంగ్ ఉంటా అనేసి. అయితే అనుకోకుండా చనిపోవడంతో అబ్బాయి అయితే మస్తు బాధపడుతున్నాడు అనమాట.
అబ్బాయి వాళ్ళ ఇంట్లో కూడా తెలిసిపోయింది. అబ్బాయి చెప్పిండు అనమాట, ఇట్లా నేను లవ్ చేసిన అమ్మాయి చనిపోయింది అనేసి. వాళ్ళ పేరెంట్స్ దాకా కూడా తీసుకొచ్చాడు అనమాట ఆ స్టోరీని. మస్త్ అంటే మస్తు ఎమోషనల్ ఉంది ఈ స్టోరీ అయితే. అబ్బాయి అంటే ప్రామిసు, నీతో లైఫ్ లాంగ్ ఉంటా, చనిపోవడం కన్నా సిద్ధము, దేనికన్నా సిద్ధం అనేసి, ఒక అబ్బాయి లైఫ్లో అలా అంటే అమ్మాయి వస్తే అనుకోకుండా చనిపోతే ఎవరికన్నా అంటే ఎవరికన్నా బాధ అయితే అవుతుంది అనమాట. వీడియో వచ్చేసి ఇంతే. వీడియో అంటే మస్తు అంటే మస్తు ఎమోషనల్ ఉంది. అంటే అబ్బాయి తీసుకోలేకపోతుండ అమ్మాయి చనిపోయింది అనేసి అయితే. అంటే ఇంకో గుడ్ న్యూస్ అంటే ఇంకొక న్యూస్ ఏంటంటే, అబ్బాయి అమ్మాయి కలలోకి వస్తుందంట. అబ్బాయి కలలోకి వస్తుందట అమ్మాయి. అయితే ఇట్లా నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండు అనేసి అమ్మాయి కలలోకి వస్తుందట అబ్బాయికి అయితే. చలో రైట్ గైస్, వీడియో వచ్చేసి ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చలో బాయ్.